Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి మీకు అందరికీ శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నానండి. అయితే ఈరోజు మనము కొంతమంది జీవితాల్లో ఉన్న ఆలోచన తలంపులు ఏంటంటే చింత, ప్రతిదానికి చింత పడుతూ ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు, విచారపడుతూ ఉంటారు. వాళ్ళకి ఆ చింత ఎందుకంటే వారు ఎక్కువ దేవుని మీద ఆధారపడరు, వారి బలం మీద, వారి శక్తి మీద ఆధారపడుతూ ఉంటారు. ఏంటంటే దేవునికి ఇష్టమైంది నేను చేయాలి, దేవునికి ఇష్టమైంది చేస్తే ఆయన నాకు ఇష్టమైంది చేస్తాడనే ఆలోచన వారిలో ఉండదు. మనము ఇక్కడ మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చూసినప్పుడు దేవుడు కొన్ని విషయాలు ఇక్కడ మాట్లాడుతూ వచ్చాడు. దేని గురించి అంటే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, పంటను కూర్చవు, కానీ వాటికి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? మీ పరలోక తండ్రే కదా వాటికి ఆహారం ఇస్తూ ఉన్నాడు అని సెలవిస్తూ ఉన్నాడు. అదేవిధంగా అడవి పువ్వులను చూడండి, వాటిని ఎవరు అలంకరిస్తున్నారు, వాటికి అలంకరణ ఎక్కడి నుంచి వస్తుంది అని మాట్లాడుతున్నాడు దేవుడు అక్కడ. నిజమే కదండి, మనము అడవి పువ్వులను చూసినప్పుడు, లేకపోతే ఎవరు లేని ప్రదేశంలో వెళ్ళి ఆ ప్రదేశాన్ని చూసినప్పుడు చాలా అందంగా, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. వాటికి ఎవరు ఎరువు వేయరు, నీరు పోయరు, వాటిని ఎవరు పోషించరు, వాటికి కావాల్సింది ఏది ఇవ్వరు. కానీ అవి చాలా సమృద్ధిగా పెరుగుతూ ఉంటాయి, చూసినప్పుడు చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, వస్త్రములను గూర్చి మీరు చింతింపకుడి అంటూ ఉన్నాడు. ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు, మీ పరలోకపు తండ్రి ఆకాశ పక్షులను కూడా పోషిస్తాడంట, ఆకాశ పక్షులను కూడా పోషిస్తాడు. అయితే నేడుండి రేపు పొయ్యిలో వేయబడు గడ్డిని దేవుడు అలాగా అలంకరించి ఉండగా ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, అల్ప విశ్వాసులారా, మీకు మరీ నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును కదా. ఈరోజు వస్త్రాల గురించి కూడా బాధపడేవారు ఉన్నారండి. నాకు వస్త్రాలు లేవే, సరైన వస్త్రాలు లేవే అని బాధపడే వాళ్ళు ఉన్నారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, అల్ప విశ్వాసులారా అంటున్నాడు. ఈ మాట ఎందుకంటున్నాడంటే, విశ్వాసం లేదు. ఈరోజు అనేక మంది దేవుని యొద్దకు వెళ్తున్నారు, కానీ వారి జీవితాల్లో విశ్వాసం లేదు, విశ్వాస సహితమైన ప్రార్థన లేదు, నా దేవుడు నాకు ఇస్తాడనే ప్రార్థన లేదు, నమ్మకం లేదు. అందుకే అక్కడ అల్ప విశ్వాసులారా అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన ఇంకొక మాట ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. అదేంటంటే, కాబట్టి ఆయన రాజ్యమును నీతిని మొదట మీరు వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెదకాలంట. ఆయన నీతి ఆయన రాజ్యము ఏంటంటే ఆయన వలె జీవించడం మనము చెయ్యాలి. అది ఎంతటి వాళ్ళైనా యేసుక్రీస్తు పోలికలో నడుచుకున్నప్పుడు, ఆయన చెప్పిన మాటలు మనం చేసినప్పుడు, ఆయన ఆజ్ఞానుసారంగా ఆయన ఇచ్చిన ఆజ్ఞలు మనం పాటించినప్పుడు, నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని వైపు చూడాలని ఆయన మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి అనుసరించాలని మాట్లాడుతున్నాడు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలంటున్నాడు. నీ తల్లిదండ్రులని సన్మానించాలంటున్నాడు. ఈ ఆజ్ఞలు మనం ఎప్పుడైతే పాటిస్తామో, శత్రువుని ఎప్పుడైతే ప్రేమిస్తామో, ఆయన నీతిని ఆయన రాజ్యమును మనము వెదకినట్టే. అందుకే ఆయన అంటున్నాడు, మొదట నా నీతిని నా రాజ్యమును వెదకుడి, మీకేది ఇష్టమో నేను ఇస్తాను అంటున్నాడు. ఈరోజు మీకు ఇష్టమైంది ఏది దొరకట్లేదని బాధపడుతున్నారా, చింతిస్తున్నారా? అయితే మొదటిగా ఆయన నీతిని ఆయన రాజ్యమును మీరు వెదకాలి. ఆయన నీతిని రాజ్యమును మీరు వెదికినప్పుడు మీకేది ఇష్టమో ఆయన ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉన్నాడు. మీరు వెదకటమే ఆలస్యం. కాబట్టి ఆయన నీతిని వెదకండి, ఆయన రాజ్యాన్ని వెదకండి. ఆమేన్. మీకేది ఇష్టమో అది పొందుకోవడానికి దేవుడు మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు పొందుకుంటారు, యేసు నామమున పొందుకుంటారు. ఆమేన్.